మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ముప్పై ఏడవ సంకీర్తన ముప్పై ఐదు నుండి నలభై చరణాలు ధ్యానం చేసుకుందాం. ముప్పై ఏడవ సంకీర్తన ముగింపులో దావీదు భిన్నమైన ఇద్దరు వ్యక్తులను గురించి, వారికి సంభవింపబోదాన్ని గురించి వివరించాడు. మొదటిది, అతడు బలవంతుడు, భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచి ఉంటిని. అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెదకి తిని గాని వాడు కనబడకపోయెను అని ముప్పై ఐదు ముప్పై ఆరు చరణాల్లో ఉంది. ఈ లోకంలో బలవంతునిదే రాజ్యం. వారు బలమైన స్థిరమైన చెట్టు వలె కనిపిస్తారు. ఒకరోజు తుఫాను వచ్చి బలమైన గాలులు వీచినప్పుడు వారు నిర్మూలమవుతారు. అప్పుడు అది నరకబడి అగ్నిలో వేయబడుతుంది. వేళ్ల నిర్మాణమే చెట్టులో ముఖ్య భాగం. ఈ లోకంలో మనం వేళ్ళు అనుకుంటే మనకు భద్రత ఉండదు, ఎందుకంటే ఇక్కడున్నదంతా తాత్కాలికమే. అయితే ప్రభువైన యేసుక్రీస్తునందు మనం నాటబడి ఉంటే మనకు నిత్య జీవం సంప్రాప్తిస్తుంది. బలవంతులను, ప్రఖ్యాతిగాంచిన వారిని చూచి అసూయపడకూడదు. ఆ సమూహానికి ఏమవుతుందో అని చింతించకూడదు. వారికి ఏం సంభవిస్తుందో దేవుడు తెలియచేశాడు. వారికి ఇక ఉనికి లేదు, వారికి కనపడరు. కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని ఒకటవ యోహాను పత్రిక రెండు పదిహేడులో వ్రాయబడింది. కనుకనే నేడు ప్రభు కోసం జీవించడం ఎంతో ప్రాముఖ్యం. రెండవదిగా దావీదు పరిపూర్ణుడైన పురుషుని లేదా స్త్రీని గురించి వివరిస్తున్నాడు. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును అని ముప్పై ఏడవ సంకీర్తన ముప్పై ఏడవ చరణంలో ఉంది కదా. బలవంతుల భవిష్యత్తు నాశనకరం, పరిపూర్ణుని భవిష్యత్తు సమాధానకరం. పరిపూర్ణత అంటే పాపరహితం అని కాదు, ఎవరు పాపరహితులు కాదు. పరిపూర్ణత అంటే దావీదు ఉద్దేశంలో యథార్థవంతుడు, పరిపూర్ణుడు. మత్తయి ఆరు ముప్పై మూడులో చెప్పబడిన దానిని గైకొనువాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీను మీకు అనుగ్రహింపబడును. క్రీస్తునందు మనం పరిపూర్ణులమై ఆయనను అంగీకరిస్తే మనకు సమాధానము, బలము, దేవుని రక్షణ లభిస్తాయి. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు కనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును అని ముప్పై ఏడవ సంకీర్తన నలభై చరణంలో రాస రాయబడి ఉంది. విస్తరించిన చెట్టును చూచి నేడు మనము వెలుచూపును బట్టి నడుచుకొనవద్దు, విశ్వాసమును బట్టి నడుచుకో. ప్రభువునందు పరి పరిపూర్ణుడవై ఉండు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మేము నా ప్రభా, మీపై ఆనుకొని మీలో నాటబడి ఉండడానికి, మీరిచ్చే నిత్య జీవం పొందుకోవడానికి, భద్రతను పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. నాయన, మేము మీ అందరు పరిమూ పరిపూర్ణులమై మీరిచ్చేటువంటి సమాధానము, బలము, రక్షణ పొంది ఈ లోకంలో మీకు సాక్షులుగా జీవించుటకు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.